Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వినాయకుని తీసుకొచ్చి ఫైవ్ డేస్ అయితే అయిపోతుంది కదండి. ఈ ఐదు రోజులు కూడా పూజలు చేసిన తర్వాత ఈ రోజు ఈవినింగ్ నిమజ్జనం చేయడానికి అయితే తీసుకెళ్తామన్నమాట. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మంచి రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ అయితే దేవుడికి ప్రసాదం అయితే చేస్తున్నానండి. semiya kesari అయితే చేస్తున్నాను అనమాట. దానికోసం కడాయిలో గీ వేసుకున్నాను. గీ వేసుకున్న తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి పక్కన తీసేసి అందులోనే నేను సేమియా వేసుకుని ఫ్రై చేసుకున్నాను. సేమియాని కూడా పక్కన పెట్టేసిన తర్వాత అందులోనే నేను కప్పు సేమియాకి టూ కప్స్ వాటర్ అయితే వేసుకుని వాటర్ మరిగిన తర్వాత సేమియా కూడా వేసేసిన తర్వాత దగ్గరగా అంతా ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా దగ్గరగా అయిన తర్వాత నేను కప్పు సేమియా తీసుకున్నాను కదా, దానికి హాఫ్ కప్పు వచ్చేసి షుగర్ అయితే వేసుకుంటున్నాను. మీరు ఇంకా తీపి ఎక్కువ తినాలనుకుంటే మాత్రం కప్పు అయితే వేసేసుకోండి షుగరు. నాకు తక్కువ అయితేనే వేసాను అనమాట, హాఫ్ కప్పు అయితే వేసాను. సో ఆ షుగర్ వేసిన తర్వాత ఈ విధంగా అయితే కలర్ అయితే చేంజ్ అయిపోద్దండి. ఇందులోనే వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికిన తర్వాత మీకు ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటే మనకి semiya kesari అయితే రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ, చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. సో ఈ రోజు ప్రసాదం వచ్చేసి ఇదైతే చేశాను. సో ఐదో రోజు అయితే ఈ విధంగా నేను నైవేద్యం పెట్టుకుని దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. పూజ అయితే అయిపోయిందండి. తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజైతే ఇడ్లీ వేస్తున్నాను అనమాట. అయితే నేను కొబ్బరికాయ చట్నీ చేయడం చాలా తక్కువ అండి. చట్నీ కొబ్బరికాయ తేవాలా అని అనిపిస్తుంది అనమాట. అందుకే నేను కొబ్బరికాయ తేను. ఇలాంటి పూజలు చేసుకున్నప్పుడు ఇంట్లో కొబ్బరికాయ ఉంటుంది కాబట్టి దాన్ని ఎక్కువ పచ్చడి చేస్తాను రైస్లోకి. చట్నీ చేయడం కూడా చాలా తక్కువ. అందుకే ఈరోజు ఎందుకు చట్నీ చేయాలనిపించింది, అందుకే కొబ్బరికాయ చట్నీ అయితే చేస్తున్నానండి. దానికోసం శనగపప్పు కూడా వేస్తున్నాను అనమాట. అంటే వేపిన శనగపప్పు కూడా వేసి చేస్తున్నాను. అలాగే ఇడ్లీ వేస్తున్నాను అన్నాను కదా, ఇడ్లీకి కూడా వాటర్ అయితే పెట్టేశానండి. నా దగ్గర ఇడ్లీ పాత్ర లేదు, అంటే రేకులు ఉన్నాయి కానీ పాత్ర అయితే లేదనమాట. అందుకే ఇలా స్టీల్ గిన్నెలో అయితే వేసుకుని పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే పిల్లలకి వేసి ఇచ్చేసానండి. వాళ్ళు మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మాకైతే వేస్తున్నాను. మార్నింగ్ చట్నీ చేయడానికి అయితే అవ్వలేదండి. ఇంకా వాళ్ళైతే పంచదార వేసుకుని తినేసారనమాట. ఇప్పుడు మా కోసం అయితే చట్నీ చేస్తున్నాను. అది కొంచెం ఎక్కువ చేస్తున్నాను, నెక్స్ట్ డే కూడా ఉంటుంది కదా అని చెప్పేసి ఎక్కువ అయితే చేస్తున్నాను. ఈ చట్నీకి నేను ఏమేమి వేసానంటే ఆయిల్లో కొంచెం జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయి, ఇంకా వేపిన శనగపప్పు, పచ్చిమిర్చి అయితే వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. అవి ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ముందు గ్రైండ్ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను అనమాట. నేను చింతపండు కట్ట ఏమేను ఇలాగే ఉంచేస్తాను. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. దానికి తాలింపు కూడా పెట్టేశాను అనమాట. ఆయిల్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి తాలింపు అయితే పెట్టేశాను. అలాగే ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. చాలా రోజులైంది అనమాట ఇడ్లీ తిని. ఇప్పుడు ఇడ్లీ రవ్వ కూడా అయిపోయింది. మళ్ళీ ఇంటికి వెళ్ళేదాకా ఇంక ఇడ్లీలు కూడా లేవు.
అంటే చూడాలి, ఏదైనా రవ్వ ఉన్నదేమో చూడాలి. నేను ఎక్కువ ఇంటికాడ నుంచే తెచ్చుకుంటాను ఇడ్లీ రవ్వ. సో ఇప్పుడు ఇడ్లీ రవ్వ కూడా అయిపోయింది అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నానండి. సో దానికోసం ముందుగానే అన్నీ ఫ్రై చేసుకున్నాను అనమాట. అయితే పన్నీర్లోని బఠానీ వేసి అయితే చేస్తున్నాను అనమాట. గ్రీన్ పీస్ అయితే వేసి చేస్తున్నాను. సో నేను ఇది అలా ఫ్రై చేసుకున్నాను, ఆల్రెడీ అందరికీ తెలిసే కదండి పన్నీర్ కర్రీ ఫస్ట్ ఏమేమి వేసి ఫ్రై చేసుకుంటారు అన్నది. ఇందులో అయితే నేను జీడిపప్పు బదులు బాదం పప్పు అయితే వేసాను అనమాట. నా దగ్గర జీడిపప్పు లేదు, బాదం వేసినా బాగుంటుంది. బాదం ఇంకా ఆనియన్స్ టమాటోస్ ముందుగానే ఫ్రై చేసుకున్నాను అనమాట. ఫ్రై చేసుకుని దాన్ని పేస్ట్ కింద అయితే చేసుకున్నాను. అయితే నేను లాస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళినప్పుడు బటర్ తీసుకొచ్చానండి. ఎప్పుడో బటర్ ఏంటంటే ఇలా పెడితే పైన అట్టంతని తడిగా అయిపోతుంది, తర్వాత ఏమో అదంతా డీప్ ఫ్రిడ్జ్కి అయితే అంటుకుపోతుంది అనమాట. ఈసారి ఇంక ఇలా బా బాక్స్లో పెట్టి పెడదాము, మనకి అలా క్లియర్గా ఉంటుంది, మనకి ఎక్కడ అంటుకోకుండా ఉంటుంది అని చెప్పేసి పైన కవర్ అంతా తీయేసాను అనమాట. అట్లా ఉన్న తీయేసి బటర్ పేపర్ ఉంటుంది కదండి, ఆ పేపర్ తోటి అలా బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా కొంచెం బటర్ తీసుకుని కడాయిలో అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను అనమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో కారం, పసుపు, సాల్ట్, కస్తూరి మేతి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. కర్రీని ఎలా పలకాలో కూడా నాకు అర్థం కావట్లేదు. బటర్ మటర్ పన్నీర్ కర్రీ అని చెప్పాలేమో మరి, ఎందుకంటే ఇందులో బటర్ వేసాను, ఇంకా పన్నీర్ వేసాను, ఇంకా మటర్ కూడా అంటే బఠానీ కూడా వేసాను కదండి. సో ఇట్లా అన్నట్లు కలిపి పేరైతే పెట్టేస్తున్నాను అనమాట. అంటే విడిగా పన్నీర్ బటర్ మసాలా అని చెప్పేసి పిలుస్తారు, మటర్ పన్నీర్ మసాలా అని పిలుస్తారు కదా. ఇప్పుడు నేను మూడు కూడా వేసాను కదా, దీన్ని ఏమంటారు అన్నది కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ మసాలా అంతా ఫ్రై అయిపోయింది కదండి. అందులోనే నేను ఏం చేశానంటే బఠానీ కూడా వేస్తాను అనమాట. మీకు తెలుసు కదా నేను ఉడికించి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానని. సో అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న బఠానీ కూడా తీసుకుని అందులో అయితే వేసేసాను. కొంచెం ఆ ఆయిల్లో ఫ్రై అవుతే బాగుంటుంది కదా అని చెప్పేసి అందులో వేసాను. లేదంటే మనకి గ్రేవీ అంతా ప్రిపేర్ చేసుకుంటాం కదా, అప్పుడైనా వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ అయితే వేసేసాను అనమాట. సో అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా అందులో వేసేసాను. సో మూత పెట్టాను, అది కొంచెం ఫ్రై అవడానికి. మనం అంత ఎక్కువ సేపు ఏం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ముందుగానే ఫ్రై చేసి పేస్ట్ చేసుకున్నాం కాబట్టి. ఇంకో ఒక టూ మినిట్స్ అయితే ఇలా మూత పెట్టానండి. తర్వాత పన్నీర్ కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే వాటర్ అయితే వేసేస్తున్నాను. ఎంత గ్రేవీ కావాలో దానికి తగ్గట్టు వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్, వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి గరం మసాలా అయితే వేసుకుంటున్నానండి. అంటే చిన్న స్పూన్స్ అనమాట నా దగ్గర ఉన్నాయి. సో మీకు పెద్ద స్పూన్ అనుకోండి, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మసాలా నుండి వేసుకున్న తర్వాత అప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ కూడా వేసేసుకుంటున్నాను. వరకు నేను పన్నీర్ కర్రీ చేసినప్పుడు పన్నీర్ని ఫ్రై చేసుకుని వేసుకుంటేనే అదే టేస్ట్ బాగుంటుందేమో అని అనుకునేదాన్ని అండి. కాకపోతే పన్నీర్ ఫ్రై చేసుకుని కానీ ఇలా డైరెక్ట్ వేసుకుంటేనే చాలా స్మూత్గా ఉంటున్నాయి. మనకి ఫ్రై చేసుకుని వేసుకుంటే ఏంటంటే అది ఒక లబ్బర్లా అయితే సాగుతుంది అనమాట. అలా కన్నా ఇలాగే డైరెక్ట్ వేసేయండి, చాలా బాగున్నది అనమాట ఇలా కర్రీ అయితేని. చూడండి మనకి రెస్టారెంట్లో ఇస్తారు చూడండి గ్రేవీ కర్రీ లాగా అలా అయితే ఉన్నది కదండి.
నా నేనైతే ఇందులో చపాతీ వేసుకుని తిన్నాను. పిల్లలిద్దరికీనేమో ఇంకా రైస్ అయితే పెట్టేశాను. కర్రీ అయితే టేస్ట్ చాలా బాగున్నదండి, చాలా గ్రేవీగా వచ్చిందనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎంతమందికి పన్నీర్ ఇష్టం అన్నది కామెంట్ చేయండి. మా ఇంట్లో అందరూ తింటారు, మా అత్తయ్యగారు తప్ప. మా అత్తయ్యగారికి పన్నీర్ అంత ఇష్టం ఉండదు, ఎగుటుగా అనిపిస్తుంది అంట. అంటే పాలతో చేస్తారు కదండి, కొంచెం ఎగుటుగా అనిపిస్తుంది అంట. అందుకే అంత ఎక్కువ తినరు అనమాట. అసలు తినరు, ఎక్కువే కాదు అసలు తినరు. మిగతా అందరూ కూడా ఇష్టంగా తింటారు పన్నీర్ అయితేని. మా పిల్లలకైతే చాలా ఇష్టమండి పన్నీరు, చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు పన్నీర్ ముక్కలు వేయించుకుని కూడా తింటారనమాట. అందుకే నేను ఎక్కువ డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా పన్నీర్ తీసుకుని వస్తాను. వంట అయితే పూర్తయిందండి. ఇంక వంట పూర్తయినప్పటికీ పిల్లలిద్దరు అయితే వచ్చేసారనమాట. ఈ రోజు నేను వెళ్ళలేదు, మా హస్బెండ్ అయితే వెళ్ళారనమాట. ఇంకా ఆయన వెళ్ళి తీసుకుని వచ్చారు. ఇంకా మా అబ్బాయికి అయితే రొంప అయితే అయిపోయిందండి. మొత్తం రొంప దగ్గు కింద ఉందనమాట. చాలా రొంపటేసింది. ఎందుకంటే ఫిల్టర్ వాటర్ తీసుకుని వస్తున్నారండి, కూలింగ్ వాటర్ తీసుకుని వస్తున్నారనమాట. దానివల్ల ఆడికి రొంప చేసింది. మళ్ళీ ఆ వాటర్ మానేసి మళ్ళీ మామూలు వాటర్ అయితే తీసుకురావాలి. అయితే ఇంక ఇద్దరికి లంచ్ పెట్టేశాను. ఇంక మేము కూడా లంచ్ చేసిన తర్వాత మా అబ్బాయి అయితే ఇక్కడ లుంగీ డ్యాన్స్ అయితే వేస్తున్నాడండి. డ్యాన్స్ ఏమి వేయట్లేదులేండి, అంటే లుంగీ కడుతున్నాడు అనమాట. లుంగీ ఎలా కట్టాలని చెప్పేసి ట్రై చేస్తున్నాడు. చాలాసేపు ట్రై చేశాడు, ఆడికి అవ్వలేదు. ఎలాగోలా కట్టాడు కానీ జారిపోతూ ఉన్నదనమాట. ఇంక తర్వాత అయితే నేను కట్టాను. కట్టిన తర్వాత పెద్ద రాయిలాగా కాలు మీద కాలు వేసుకుని అయితే కూర్చుంటాడండి. ఎక్కువ మా విరాజ్ ఏం చేస్తాడంటే కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటాడు అనమాట. ఆడికి బాగా అలవాటు, నేను పెద్ద రాయిని, నేను హీరోని అన్నట్టు కాలు మీద కాలు వేసుకుని అయితే కూర్చుంటాడు. ఇప్పుడు లింగి కట్టాడు కదా, లింగి మళ్ళీ మడత వేసి కడుతున్నాడు అనమాట. ఇంకా అలాగా కాసేపు అయితే ఇంకా ఆడితే అలా కూర్చున్నాము. ఇంకా మా అమ్మాయి తినటం అయితే అవలేదండి, ఇంకా తింటానే ఉన్నది. అందరిది అయిపోతుంది కానీ మా అమ్మాయి మాత్రం తిందనమాట. అలా సాన్ సాన్గా తింటా తింటా ఉంటుంది. ఇంకా లంచ్ అయిపోయిందా, లంచ్ అయిపోయిన కాసేపటికి ఇంకా అలా కాసేపు టీవీ చూసాము. ఏదో మూవీ పెట్టారనమాట, రవితేజది ఏదో కొత్త మూవీ వస్తే చూసాము. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా టీవీ ఆఫ్ చేసి ఇంకా పిల్లలిద్దరిని చదివిస్తున్నాను అనమాట. విన్ను అయితే కింద కూర్చొని రాస్తుంది, విరాజ్ అయితే పైన కూర్చొని రాస్తున్నాడు. వాడికి మ్యాథ్స్ హోంవర్క్ అయితే నోట్బుక్లో రాసి అయితే ఇస్తున్నాను అనమాట. ఈ లోపల ఆకలేస్తుంది అన్నారు, ఇంకా యాపిల్ కట్ చేసి ఇస్తున్నాను. వాళ్ళిద్దరు హోంవర్క్స్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా రెడీ అవ్వి ఇంకా వినాయకుని నిమజ్జనం చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట.
నువ్వు గోతులు నేను ఏం చేయనురా? ఏ గోతులు అంటే ఏమైంది?
ఇప్పుడైతే నిమజ్జనం చేసే ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ప్రత్యేకంగా ఇలాగా ఇప్పుడు వినాయకుడిని నిమజ్జనం చేయడానికి అయితే అరేంజ్ చేశారనమాట. ఎక్కడ పడితే అక్కడ నిమజ్జనం చేయడానికి అయితే లేదు. ఇక్కడైతే ఇలాగ మొత్తం అన్నీ అరేంజ్ చేసుకున్నారనమాట వాళ్ళు చేయడానికి. ఇలా ఒక చిన్న బోటు కింద అయితే రెడీ చేశారండి. ఇంక ఈ బోటు మీద వాళ్ళే పట్టుకెళ్తారు. ఇంకా మేము వెళ్ళడానికి కానీ మేము చేయడానికి కానీ లేదనమాట. ఇంకా అంతా ఇంకా వాళ్ళే చూసుకుంటారు. ఇంకా వినాయకుడిని అయితే ఇచ్చేసాము. ఇంకా ఆయన అయితే లోనకంటే తీసుకెళ్ళి అక్కడ ఒక్కసారి అంటే మీకు ఎలా చెయ్యాలి, లేకపోతే డైరెక్ట్ వేసేయాలా లేకపోతే ఏమన్నా చెయ్యాలని అడిగారు. ఒకసారి మూడు సార్లు ముంచిన తర్వాత అప్పుడు వదిలేయండి అని చెప్పేసి అంటే ఆయన ఒక మూడు సార్లు నీటిలోకి ముంచి తీసారనమాట. తీసిన తర్వాత అప్పుడు నిమజ్జనం అయితే చేసేసారు. యాక్చువల్లీ మేము చేద్దాం అనుకున్నాం కానీ ఇక్కడ అయితే కుదరలేదనమాట. ఇంకా వాళ్ళే చేసేస్తున్నారు.
લૂંટી લઈને ભરો.
આ આ આ- આ બાજુ લાય, આગળની સાઈડ.
આ બાજુ.
నీ వీడియో గురించి చేస్తున్నారు వాళ్ళు అది.
માથે જાય, માથે.
మూడు సార్లు చెప్పు కదా నువ్వు.
બસ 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 બસ.
బస్.
దండం పెట్టుకోరా.
దండ పెట్టుకోరా. అయిపోయింది. ఇక్కడ అన్నీ వాళ్ళ.
ఎలా చూడు రాజ్ ఏనా
इसको कुछ देना है। हाँ, હવે તરફ આવે.
ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు ఇద్దరు నేను పట్టుకుంటా నేను పట్టుకుంటానే గోల్ చేశారండి. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇద్దరు పట్టుకోకుండానే ఆయన చేయవలసి వచ్చిందనమాట నిమజ్జనం అయితేని. ఇంకా వినాయకుడిని అయితే సాగనంపాలి కదండి. ఇంకా వినాయకుడిని అయితే సాగనంపేసాము. అక్కడైతే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారనమాట నిమజ్జనం చేసినందుకు. ఇంకా ఆయన డబ్బులు ఇచ్చేసి మేము రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.